Hi, this is Meedindla Vasanth YouTube channel.
ఆగు
అందరికీ గుడ్ ఈవినింగ్. టుడే ఫోర్టీన్ పద్నాలుగో తారీఖు బుధవారం సాయంత్రం evening five o'clock my little princess Chaitra కోసం బయట వనపర్తికి అయితే వెళ్ళి మేము మొత్తం school dress and school shoes అయితే తీసుకున్నాం రెయిన్బో ఫ్యాషన్స్ వనపర్తి దగ్గర.
డాడీ, ఎట్లా వస్తుంది?
ఇప్పుడైతే ఫస్ట్ అయితే షూ, ఇవి షూ,
డాడీ, ఫస్ట్ ఇది ఫస్ట్ పెట్టుకున్నాక
ఇవి షూ ఇప్పుడే కాదు, షూ ఇవి సాక్సులు కదా, సాక్సులు ఇప్పుడే కాదు. ఇదో ఇప్పుడు షూ షూ చూపెట్టు, నీవు ఎట్లున్నాయి
ఆ పేర్కొని చూపుతా.
వేసుకొని చూపిస్తావా? సరే వేసుకో. ఇట్లా కాదు, ఇట్లా ఇట్లా వేసుకో. ఆగా ఆగా, ఇది ఇట్లా పెట్టుకో ఒక నిమిషం. చైత్ర షూ మొత్తానికైతే షూ అయితే బాగున్నాయి. సర్లే ఇంకా ఇప్పు షూ ఇప్పు. అక్క షూ బాగున్నాయి డాడీ? బాగున్నాయి అక్క షూ? మంచిగా ఉన్నాయి కదా? ఓకే. ఇప్పుడు డ్రెస్, డ్రెస్ ఎందుకు అట్లే వేస్తుంది, అట్లే వేస్తుండవు? ఇక్కర్రా ఇక్కర్రా ఇక్కర్రా. డ్రెస్ చూపెట్టు.
పోతున్నారు కవర్. ఇవేంటి డాడీ?
ఇవి నీవి తర్వాత చూపెడదాం. నెయిల్ పాలిష్ అవి, సైడ్ కమ్మలు అట్లాంటివి. స్పోర్ట్స్ డ్రెస్ అయినా నీకు ఇష్టం?
ఆవు పైన చూసా.
పై అండ్ చూడు ఎట్టుంది, పై అండ్ ఎట్టుంది, ఇటు చూపి, నా తిక్కు చూపి.
డాడీ, ఇది లోపలికి ఉన్నట్టుంది.
లోపలికే ఉంది, ఇట్లా పెట్టుకో, సరిపోతుందా? కింది కాను కొద్దిగా, అదే కింది కాను. Okay right. T shirt
అమ్మా,
T shirt ఎట్టుంది? ఒక్క నిమిషం ఉండు, ఇక్కడ ఏమని ఉంది? New vision concept school Remaddula, very good, బాగుంది. వెనకిలా వెనకిలా తిప్పు, ఇది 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 తిప్పు, ఇది ఇట్లా తిప్పు, ఇట్లా పట్టుకో.
ఇప్పుడు నీకు రాదు.
తిప్పనీకి రాదు కదా, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, అట్లే పట్టుకో. New vision concept school Remaddula, very good, బాగుంది. ఇప్పుడు ఈ కవర్లు అయ్యి ఆల్రెడీ తీస్తుంది ఒక్కొక్కటి.
డాడీ, నేను చూపిస్తా.
కారం
ఏంటండి దారం, రెండు రెండు దారాలు.
పెసరు
ఇది హ్యా బ్యాండ్ చేయికి పెట్టుకోనీకే. ఇంకా ఇది కోన్, ఇంకా కమ్మలు.
పాప్కార్న్ కమల్.
ఇది మళ్ళా పెట్టి, ఇంకా పెట్టు. ఏ ఫైవ్ ఫైవ్ ఉరుకు ఉరుకు ఉరుకు.
పిల్లలు తీసుకున్నాను.
ఓ లేవా ఇక్కడ? ఉంటాయి పట్టు. లోపల పెట్టు, ఈ లోపల పెట్టు, ఒక్కొక్కటి లోపల పెట్టు. ఇవి స్పోర్ట్స్ డ్రెస్సు, ఇది school dress. Already one year back అయితే తీసుకునింది. దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ డ్రెస్ అనమాట. ఇది sports dress and school dress. బాగున్నాయా డాడీ? బాగుందా డ్రెస్?
డాడీ, ఇది ఇది ఇప్పుడు వేసుకున్నా.
నైటుకు నైటుకు
మమ్మీ, ఇది ఇప్పుడు వేసుకున్నా.
ఇప్పుడు నాకు పని ఉంది మమ్మీ.
నైటుకు అది అది చూపెట్టలేదు, అది ఇక్కడ daddy.
ఏంటి?
Hair band,
Hair band
hair band బాగుందా? ఇక్కడ చూపి హెయిర్ బ్యాండ్, అది hair band. Very good daddy. నువ్వు అట్లా పెట్టుకుంటారా?
పెట్టుకొని కదా.
అట్లా పెట్టుకుంటారా? అవునా? ఓకే రైట్,
అది పోగొడుతుంది.
సరే.
ఏం పడలేదు, దీనిది పడ్డది, దీనిది పడ్డది, దానిది కాదు.
మా చైత్రకు స్పోర్ట్స్ డ్రెస్ ప్యాంట్ మంచిగా ఉందా డాడీ నీకు?
తీ ఒక్క వేర పడ్డది.
జేబులు అయితే ఓకే, జేబులు మంచిగా ఉన్నాయి.
ఇంత లూజ్ ఉంది కదని
స్పోర్ట్స్ డ్రెస్, ఇది ప్యాంట్ నంబర్ ట్వంటీ నంబర్ మరియు dress new vision concept school, new vision concept school. ఇది డ్రెస్ ఒకటి. ఈ డ్రెస్ లేకుండే మా చైత్రకు స్పోర్ట్స్ డ్రెస్ స్పోర్ట్స్ డ్రెస్ తీసుకోవడం
ఇప్పటిదాకా
కదలకుండా ఉండు, అప్పుడు కదిలే అది బిగ్గర కట్టుతుంది.
ఇది ఒకటి. దీని తర్వాత ఈ డ్రెస్సు వన్ ఇయర్ బ్యాక్ అయితే తీసుకునింటివి ఈ డ్రెస్సు. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు లాస్ట్ ఇయర్ సేమ్ ఇదే టైం ఫోర్టీన్కి అయితే తీసుకున్నాం. మళ్ళీ కరెక్ట్ ఫోర్టీన్, రేపు ఫిఫ్టీన్కి వేసుకోవడానికి ఫోర్టీన్ రోజు తెచ్చింటి లాస్ట్ ఇయర్. మళ్ళీ ఇప్పుడు సేమ్ ఈసారి కొంచెం పెద్ద సైజు డ్రెస్సు, పెద్ద సైజు డ్రెస్ అయితే తీసుకున్నాం. రేపు మార్నింగ్ అయితే వేస్తాం దీన్ని.
నువ్వు చేయవుదమ్మా, నువ్వు చేయవుదా?
దీనికి మళ్ళీ డబల్ కుట్టేయనికే అవి కూడా తీసుకొచ్చినాం. ఏమంటారు, దారం కండీలు ఇవైతే తీసుకొని ఇవి మొత్తానికి ఆల్మోస్ట్ ఎంతనే అది మొత్తానికైతే మా లిటిల్ ప్రిన్సెస్ చైత్ర కోసం డ్రెస్సులు అండ్ షూ షూ అయితే వచ్చేసినాయి.
ఆగు గిన్నెలు కడగాలి. కొంచెంసేపు అయితే టైం అవుతుంది, వేస్తాను.
అది మొత్తానికైతే రేపు ఆగస్ట్ పదిహేనో తారీఖు జెండా వందనానికి అయితే మా చైత్రకు కొత్త బట్టలు అండ్ కొత్త షూ అయితే ఇంకొకటి పెండింగ్ టై అండ్ బెల్ట్ అయితే ఉంది.
నువ్వన్నా
రేపు మార్నింగ్ అయితే రెడీ చేసి తీసుకెళ్ళి స్కూల్ దగ్గర అయితే వేసుకోవడం అయితే జరుగుతుంది. ఇది
ఆగు ఫోన్.
మొత్తానికి అయితే బట్టలు అయితే తీసుకురావడం. Thank you all, thank you for watching. ఏదో టైర్డ్ అయితే అయిపోయినా, వనపర్తికి పోయి వచ్చే వరకు మాకు నల్లగా అయిపోయింది. Thank you all, thank you for watching. Please subscribe. రేపు జెండా వందనానికి రెడీ చేసేటప్పుడు అయితే మంచి కోన్ అయితే పెట్టుకుంటుంది మా చైత్ర చేతులకైతే ఇప్పుడేనా అది. Thank you all, thank you for watching. Please subscribe my YouTube channel. అందరికీ thank you all, bye bye.